నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, మామూలు మనిషిగానే జనములోనికి వస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు.
సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా. నేను సీఎంగా ఉన్నా మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నా అది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం. మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి, మీలో ఒక వ్యక్తిగా ఉంటాం.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులతో భేటీ అయ్యారు. నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, నేను అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివి వచ్చిన వారమే అన్న సీఎం రేవంత్ రెడ్డి.
చూడండి, నిన్న ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీ గారు కావచ్చు, పన్నెండు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయబోయే నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రమాణ స్వీకారం చేసిన మీ రేవంత్ అన్న కావచ్చు, మేమందరం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఈ స్థాయికి.
టీడీపీ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబును ఎన్నుకున్నామని టీడీపీ టెక్కలి ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు అన్నారు.
రోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటిస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క హర్ష ఆమోదాన్ని తెలియజేసి తెలుగుదేశం శాసనసభ్యులందరూ నిల్చొని ఒకసారి మీరు దీన్ని ఆమోదించవలసిందిగా మీ అందరికీ సందర్భంగా కోరుతున్నాను.
రాష్ట్రంలో జగన్ గెలిచినా గాని చంద్రబాబు గెలిచినా గాని ఆంధ్రప్రదేశ్ హక్కులు సాధించడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధన సమితి ఆరోపించింది.
కూడా తెలిసినటువంటిదే. కనుక జూన్ నాలుగుని కౌంటింగ్ జరిగింది. కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి వైసీపీ పార్టీని ప్రజలు పూర్తిగా ఓడించి తెలుగుదేశం, అట్లాగే జనసేన, బీజేపీతో కలిసి ఉన్నటువంటి కూటమికి ఘన విజయం చేకూర్చడం అనేటువంటిది జరిగింది. కనుక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో అదే మీ అందరికీ కూడా సుపరిచితులే జేడి లక్ష్మీనారాయణ గారు, జై భారత్ పార్టీ అధినేత, అదేవిధంగా ఈ సాధన సమితిలో రాష్ట్ర ప్రధాన
సహకరిస్తున్న పాత్రికేయులు అందరూ ఉన్నారు. దాంట్లో విశాఖపట్నం పాత్రికేయులు కూడా. ప్రధాన కార్యదర్శి గవర్నర్ లక్ష్మీనారాయణ గారికి, జిల్లా కన్వీనర్ స్టాలిన్ గారికి, ఆంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు అప్పలనాయుడు గారికి, సాధన సమితి సహాయ కార్యదర్శి సురేష్ గారికి.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా కేంద్రంలో మూడవసారి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్న దానికన్నా కూడా ఎక్కువ సంక్షేమం చేస్తామన్నది వారు చెప్పిన మాట. ఆ విధంగా చేస్తే సుమారుగా రాష్ట్రానికి ప్రతి సంవత్సరం లక్ష కోట్లకు పైగా కావాల్సి వస్తుంది బడ్జెట్ అదనంగా.
తెలంగాణ.
అంటే ఈ విధంగా ఇంత ఆదాయం మరి రాష్ట్రానికి రావాలి. దానివల్ల ప్రభుత్వం ఆదాయ వనరులు ఎలా తీసుకురావాలన్న దాని గురించి కూడా ఆలోచించాలి. దానికి గొప్ప సాధనం ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా కనుక తీసుకురాగలిగితే అనేక రాయితీలు, రాయితీలతో పాటు అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసే అవకాశం దొరుకుతుంది. లేకుంటే ప్రత్యేక
విశాఖపట్నం పెందుర్తి గ్రామంలో అరాచకం మొదలైంది. అధికార పార్టీ నేతలు అడ్డుగోలుగా అక్రమాలు పాల్పడుతున్నారు.
ఇక మొత్తం ప్రహరీని మొత్తం ఎరగొట్టేశారు, అటు ఇటు అంతా మొత్తం తొలగించారు ప్రహరీ.
ఒకసారి అలాగే ఉండు, ఇటు చూస్తుండు.
వందల మూడు వందల అడుగులు కాంపౌండ్ వాల్ పడగొట్టారు. ఇది ఒకరిద్దరితో చేసే పని కాదన్న.
ప్రజలందరికీ ప్రాణరక్షణ కల్పించి ప్రజలందరికీ భయభ్రాంతులకి గురవకుండా మీరు పోలీసు వాళ్ళు దయించి, మీకు గతంలో కూడా ఎన్నోసార్లు నేను సంవత్సరం రోజులు బట్టి తిరుగుతున్నాను, దాని మీద కంప్లైంట్లు ఇచ్చాను. అయినా సరే చేద్దాం చేద్దాం అనుకొని వచ్చారు. ఈ రోజుకి ఏదో జరిగింది చేశాము. చేసిన తర్వాత ఈ పో మీరు పోలీసు వాళ్ళు అందరూ కలిపి మాకు రక్షణ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. మీడియా మిత్రులకి, విలేకరులకి, అందరికీ.
ఒక్క నిమిషం అలాగే.
పలాస టీడీపీ ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగాయని, ఇక అటువంటిది మా ప్రభుత్వంలో జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని ఆమె అన్నారు.
అందరికీ మీ సోదరి గౌతు శిరీష నమస్కారములు. ముఖ్యంగా పలాస నియోజకవర్గంలో ఒక ఆడపిల్ల మీద నమ్మకంతో, గౌటు కుటుంబం మీద అభిమానంతో, మళ్ళీ సంక్షేమానికి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా పలాసాని మారుస్తానన్న నమ్మకంతో నలభై వేల మూడు వందల యాభై మెజార్టీతో ఒక పశువుల మాజీ పశువుల మంత్రి మీద నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ ఆడపిల్లగా మీకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతం అమరా అమరావతిలో ఉన్న నేను ఇక్కడ నుంచి కార్యక్రమం వచ్చాక పలాస తాలూకా అడ్మినిస్ట్రేటివ్ కార్యక్రమాల్లో జోక్యం చేసుకుందాం అనుకున్నా కానీ ఈ రోజున ఎమర్జెన్సీ వల్ల మీడియా ద్వారా మీ అందరితో మాట్లాడాల్సి వస్తుంది. మూడు రోజులుగా తాజా మాజీగా మారిన ఆ అప్పలరాజు, ఆయన్ని పశువుల మంత్రి అని కూడా అనడం మానేస్తానండి. ఎందుకంటే పశువులు సిగ్గుపడుతున్నాయి. చాలా మంది ఫోన్ చేసి పశువులకి మంచి చెడు విచక్షణ ఇంగిత జ్ఞానం ఉంది, ఈ అప్పలరాజుని ఏ జంతువుతో పోల్చాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి అప్పలరాజు మూడు రోజుల నుంచి పలాసలో ఉన్న రెండు వందల పడకల కిడ్నీ హాస్పిటల్ మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు చేస్తున్నారు, మీకు ధైర్యం ఉంటే మా మీద దాడులు చేయండి, అంతేగాని హాస్పిటల్ మీద కాదని ఒక పచ్చి అబద్ధాన్ని తనకి సలహాలు ఇచ్చిన నలుగురు ఐదుగురు మూర్ఖులతోని సోషల్ మీడియాలో పెట్టారు. నిజం చెప్పకపోతే అబద్ధం ప్రపంచం అంతా చుట్టొస్తుంది అనలాగే ఈరోజు మీ ముందుకు వచ్చాను. వైఎస్ఆర్ కిడ్నీ హాస్పిటల్ అన్న ఆ హాస్పిటల్ హెడ్డింగ్ లో వైఎస్ఆర్ అనే అక్షరాలని ఎన్నికల కోడ్ లో భాగంగా అక్కడ ఉన్న జీవీఎంసీ అధికారులే తీసి పక్కన పెట్టారని వాళ్ళు రెండు రోజుల నుంచి ఆ అధికారులు వాళ్ళ తాలూకు వెర్షన్ వీడియో రూపంలో ఇస్తూనే ఉన్నారు. అలాగే ఆ హాస్పిటల్ ముందున్న రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ముందు కింద శిలాఫలకం మీద అక్షరాలు అక్షరాలకు కూడా కనిపించకుండా గుడ్డలు చుట్టడం వల్ల, పేపర్లు అంటించడం వల్ల, మరి అప్పలరాజు గారు ఎంత చవకబారు స్టిక్కర్లు అంటించారో గానీ ఆ పేపర్లకి స్టిక్కర్లన్నీ అంటించి కింద పడిపోయాయి. అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన అత్యంత దాడి అన్నట్టు పాపం చవకబారు కబుర్లు చెప్తున్నాడు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ఏం చేసినా గానీ నేతల కోసం మాత్రమే చేస్తారు. కానీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడంతో అనేక కుటుంబాలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు.
నేను, నా బిడ్డలు, నా భార్య మేమందరం కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటాం. మాకు న్యాయం జరగాలండి. ఈ వీడియో జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి. మేము చనిపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా పర్లేదు, కానీ జగన్ గారి దగ్గరికి వీడియో వెళ్ళి పెద్ద పెద్ద అధికారులు, రాష్ట్రపతి దగ్గర కూడా, రాష్ట్రపతి గారి దగ్గర కూడా, ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా ఇది వెళ్ళి న్యాయం చెయ్యాలండి మాకు. లేదంటే మా జగన్లే మేము లేకపోతే నేను నా బిడ్డలు కలిసి గోదావరిలో దూకి చచ్చిపోతామండి. నా భార్య, మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు, యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి. నేను పోతే పోనీ, నా ఫ్యామిలీ పోతే పోనీ, నా కుటుంబం పోతే ఒక్క కుటుంబం పోతే పోలేని కుటుంబాలు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారానికి టైం ఇమ్మని అడుగుతున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన చేసేస్తే ఇంకా మాకు మా చేతుల్లో ఏమీ లేనట్టే. మాకు ఎన్ని సీట్లు వస్తామేంటి? మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము? మా జగనన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు. ప్రజలందరూ అడుగుతున్నారు మా ఓట్లు ఇయ్యి, మేము వేసిన ఓట్లు ఇయ్యి అంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు, ఎవరు సమాధానం చెప్పట్లేదు. మా చావే మాకు సమాధానం కావాలి. మేము చచ్చిపోయామనుకో, మేము చచ్చిపోతే మా యొక్క ఈ ఈ కేసు, మా యొక్క ఈ గొడవ, మా యొక్క ఈ యొక్క ధర్నా మొత్తం ప్రజలందరికీ వెళ్ళాలి. ప్రజలందరికీ వెళ్ళి వీడియో ఈ వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ, ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరు వినరు. నా ఫ్యామిలీ మేము మేము చచ్చిపోయిన పర్లేదు, ఈ వీడియో మాత్రం అంతటా వైరల్ చేసి మన జగనన్ని మళ్ళీ సీఎం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. అందరికీ నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.